శ్రీ రమారమణ గోవిందో హరి. కథ ప్రారంభమవుతున్నది. ప్రథమో అధ్యాయ ప్రారంభ. ఓం ఏకదా నైమిషారణ్య ఋషే శౌనకాదికః ప్రపుచ్చురానంతామృతాంకలః సూతమహామునివాచ ఏ సముహూర్తకాలే సూర్యోదయమానాం గ్రహాణాం ఏ గ్రహాత్తెందనకుల్యదాబల సిద్ధిరస్తు. పూర్వమొకప్పుడు మహామునులందరూ కూడా నైమిషారణ్యమనే అరణ్యమును ఉంటూ ఉండగా అక్కడికి ఒకనాడు పురాణ ఇతిహాసాలు సకల శాస్త్రాలు తెలిసినటువంటి సూత మహర్షి అక్కడికి అరుధించగా అక్కడున్నటువంటి శౌనకుడు మహర్షులందరూ కూడా సూత మహర్షి దగ్గరికి వచ్చి ఈ విధంగా అడుగుతూ ఉన్నారు. మనకున్నటువంటి సకల కష్టాలు తొలగి సకల కోరికలు ఏ విధంగా తీరుతాయో అందులో ఏదైనా వ్రతము కానీ పూజ కానీ తపస్సు కానీ ఉంటే చెప్పుము మహానుభావాన్ని వేడుకొనగా వెంటనే సూత మహర్షి విధంగా అంటూ ఉన్నాడు. ఇదే విషయాన్ని ఒకనాడు నారద మహర్షి విష్ణుమూర్తిని అడగగా అందులో భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి నారదుల వారికి ఆనాడు ఏ విషయాన్నైతే విన్నవించాడో ఆ విషయం ఇప్పుడు మీకు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి సావధాన చిత్తులై శ్రద్ధగా ఆలకింపుడని సూత మహర్షి చెప్పడం ప్రారంభించాడు. ఈ నారద మహర్షి ముల్లోకాలు తిరుగుచూ మార్గవశంబన ఒకసారి భూలోకానికి రాగా ఆయన వచ్చినటువంటి సమయంలో భూలోకములో ఉన్నటువంటి ప్రజలు నానా కష్టాలు నానా బాధలు అనుభవించడం చూసి వీరికున్నటువంటి ఈ కష్టాలు ఏ విధంగా తొలగుతాయా అని ఆలోచించుచూ విష్ణులోకానికి చేరుకున్నాడు నారద మహర్షి. అతను వైకుంఠపురం చేరగానే అక్కడ ఉన్నటువంటి విష్ణు భగవానుడు ఈ విధంగా అవతారం దాల్చి ఉన్నాడు. చతుర్భుజుడు అంటే నాలుగు చేతులు కలవాడు, తెల్లని శరీరఛాయ కలవాడు, శంఖచక్ర గదా పద్మాలు ధరించి ఉన్నటువంటి వనమాలా విభూషితులకు ఆ శ్రీమన్నారాయణమూర్తిని చూసి భక్తిపూర్వకంగా ఈ విధంగా నమస్కరిస్తూ ఉన్నాడు. మాటలతో చెప్పడం కానీ మనసుతో ఊహించుటకు కానీ శక్యము కాని అతీత రూపము కలవాడు, అమిత గుణశక్తి సంపన్నుడు, ఆది మధ్యాంతరహితుడు, సృష్టిలో ఉన్నటువంటి భక్తుల కష్టాలు తీర్చేటటువంటి ఆ శ్రీమన్నారాయణమూర్తిని చూసి భక్తిపూర్వకంగా నమస్కరిస్తుండగా నారద మహర్షిని చూసినటువంటి విష్ణు భగవానుడి విధంగా అడుగుతూ ఉన్నాడు. ఓ నారద మహర్షి, ఇక్కడికెందుకో వచ్చితివయా? నీవు మనసులో ఏదో బాధపడుతూ ఆలోచిస్తున్నావు. ఆ విషయాన్ని నువ్వు విన్నవించినా నీ కోరికను నేను నెరవేర్చగలను అనగానే వెంటనే ఆ విష్ణు భగవానుడితో నారద మహర్షి విధంగా అంటున్నాడు. ఓ దామోదర, మనుష్యలోకములో అనగా భూలోకములో ఉన్నటువంటి ప్రజలు నానా యోనిల యందు నానా జన్మలెత్తుచూ ఉన్నారయా. పాపకర్మల వల్ల వారు పీడింపబడుచున్నారు. వారికి ఉన్నటువంటి ఆ కష్టాలు ఏ విధంగా ఆ పాపాల నుంచి ఏ విధంగా వైదొలగలరో వారి మీద నీకు అనుగ్రహం కలదేమో చెప్పుము తండ్రి అనగానే వెంటనే నారద మహర్షితో విష్ణు భగవానుడి విధంగా అంటున్నాడు. ఓ నారద మహర్షి, చాలా మంచి సంగతి అడిగితివయా. ఎల్లలోకముల గల నీ అనుగ్రహం చాలా చెప్పుకోదగ్గది. నీతో ఉన్నటువంటి స్నేహం వల్ల ఇప్పుడు ఒక విషయాన్ని చెబుతూ ఉన్నాను. ఈ మర్త్య దుర్లభమగీ లోకాలలో Sri Sathyanarayana స్వామి వారి వ్రతం కలదు. ఆ వ్రతాన్ని ఎవరైతే విధి విధానంగా భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారికి ఉన్నటువంటి సకల దుఃఖాలన్నీ కూడా శమింపగలవు అని చెప్పగానే నారద మహర్షి వేరొక సందేహంతో ఈ విధంగా అడుగుతూ ఉన్నాడు. ఓ దామోదర, ఓ త్రిజగత్ ప్రభు, ఓ పరంధామ పరమేశ్వర, ఓ వైకుంఠపుర నివాస, ఓ జగన్నాటక సూత్రధారి, ఓ దేవాదిదేవ, ఓ లక్ష్మీవల్లభ, ఓ విష్ణుదేవ, ఆ వ్రతాన్ని ఎప్పుడెప్పుడు ఆచరించవలెనయా? ఆ వ్రతాన్ని ఇంతకు మునుపు ఎవరైనా ఆచరించి ఉన్నారా? వ్రతం చేస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో వివరించుమయా అనగానే వెంటనే ఆ శ్రీమన్నారాయణమూర్తి ఈ విధంగా అంటూ ఉన్నాడు. ఓ నారద మహర్షి, ఈ వ్రతాన్ని ఏదైనా శుభకార్యములందు చేసుకొనవచ్చును అనగా నూతన గృహ ప్రవేశములు ఎందు కానీ, వివాహాది పెళ్లి సమయములు ఎందు కానీ, మనకు కష్టాలు కలిగినప్పుడు కానీ, క్లేశాలు దారిద్ర్యము సంభవించినప్పుడు కానీ, సర్వకాల సర్వవస్థల ఎందు కూడా ఈ వ్రతం ఆచరించడం వల్ల స్వామివారి అనుగ్రహానికి పాత్రులుగాగలము. కావున ఈ వ్రతాన్ని కార్తీక మాసమున కానీ, మాఘమాసమున కానీ, వైశాఖ మాసమున కానీ, శ్రావణ మాసమున కానీ ఏదైనా ఒక శుభదినము చూసుకొని అనగా ఏకాదశి ఎందు కానీ, పౌర్ణమి ఎందు కానీ, రవి సంక్రమణ ఎందు కానీ, నెల నెల ఎందు కానీ, సంవత్సరానికి ఒక్కసారైనను కానీ తమ గృహంలో వ్రతాన్ని ఆచరించడం వల్ల సకల విజయాలు శుభాలు చేకూరును. కావున ఈ వ్రతం చేయదలుచుకున్న వారు మొదటిగా ఉదయాన్నే బ్రహ్మీ ముహూర్తంలో మేల్కొని స్వామివారిని మనసులో చక్కగా సంకల్పన చేసుకోవలెను. స్వామి, నీ అనుగ్రహం కోరి ఈరోజు తప్పకుండా వ్రతాన్ని ఆచరిస్తానయా అని మనసులో సంకల్పించుకున్న వారై ఉపవసించి మధ్యాహ్న కాలంలో కూడా మనకున్నటువంటి తాత్కాలిక క్రియలన్నీ కూడా ముగించుకొని నిశాముఖముగా అనగా రాత్రి ప్రారంభ కాలము కానీ ఉదయ ప్రాతకాలం నందు కానీ ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించవచ్చును. ఈ వ్రతం చేయదలుచుకున్నటువంటి స్థలాన్ని ముందుగా గోమయంతో అంటే ఆవు పేడతో నలికి 5 రంగుల చూర్ణాలతో చక్కగా ముగ్గు పెట్టి దాని మీద ఒక మండపాన్ని నిర్మించి దాని మీద ఒక కొత్త వస్త్రాన్ని పరిచి భీముపోసి మధ్యమన ఒక కలిశాన్ని వెండిది కానీ రాగిది కానీ ఇత్తడిది కానీ తుదకు ఇవేమీ లేకున్నా సరే మట్టిదైనా కావచ్చును, లోపత్వము చూపకుండా ఒక కలిశాన్ని చేయించి ఆ కలశం మీద నారీకేళ సహితంగా ఒక కొత్త వస్త్రాన్ని ఉంచవలెను. ఆ వస్త్రం మీద ప్రతిమారూపుడకు స్వామివారి ప్రతిమను బంగారంతో కానీ వెండితో కానీ చేయించి చక్కగా పంచామృతాలతో అభిషేకించిన తర్వాత మండపం మధ్యన ప్రతిష్ఠించి భక్తి ప్రవర్తులతో పూజించవలెను. కావున నాలుగు జాతుల వాళ్ళు కూడా అనగా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అందరూ కూడా ఆడవారు కానీ మగవారు కానీ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించవచ్చును. ముందుగా విఘ్నాలన్నీ తొలగటకు విఘ్నేశ్వరుడిని, సత్సౌభాగ్యాలు ఇచ్చేటటువంటి గౌరీ దేవతను, గ్రహబాధలన్నీ తిరుడకు ఆదిత్యాది నవగ్రహ దేవతలను, వాస్తుదోష నివారణకై అష్టదిక్పాలక దేవతలను, ఆది దంపతులైనటువంటి ఉమాశంకరులను, రక్షక బాలకుడైనటువంటి లక్ష్మీనారాయణను, సకల సిరి సంపద అష్టైశ్వర్యాలు వసంగేటటువంటి ఆ మహాలక్ష్మీ దేవతను, చివరిగా సత్యనారాయణమూర్తిని కలశం మీద మంత్ర సమాప్తిగా పూజించవలెను. కావున స్వామివారి వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి ఆవు పాలు, ఆవు నెయ్యి, గోధుమ నూక, చక్కెర, అరటి పండ్లు ఇవన్నీ కూడా సేరుంపావు చొప్పున చేర్చి స్వామివారికి ప్రసాదముగా నివేదన చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులకు దక్షిణలు ఇచ్చి కథను శ్రద్ధగా ఆలకించి బంధువులతోడా సజనులతోడా భోజన తాంబూలాలను స్వీకరించవలెను. ఈ విధంగా కలియుగములో చేసినచో మనకున్నటువంటి సకల కష్టాలు తొలగడమే కాకుండా సకల కోరిన కోరికలన్నీ కూడా తీరుటకు ఇది సులభమైన మార్గము. బోలో శ్రీ సత్యనారాయణ భగవానికి.